Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను వచ్చేసాను మీ అందరికీ యూజ్ అయ్యే protein powder. So protein powder uses ఏంటి అండ్ దీన్ని ఎందెందులో మిక్స్ చేసుకోవచ్చు, సింగిల్గానే తీసుకోవచ్చా లేదంటే షేక్లో మిక్స్ చేసి తీసుకోవాలా, అసలు protein powder అంటే ఏంటి, మనకి ఎందుకు యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా, అట్లా అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఓకే, సో చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. మరి మీరు కూడా స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే ప్రోడక్ట్స్ ఐడి కావాలన్నా ప్రోడక్ట్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఐడి అనేది ఫ్రీగానే ఇస్తాము. ఐడి వల్ల బెనిఫిట్స్ ఏంటని చాలామంది అడుగుతున్నారు. ఐడి ఏంటి అంటే కంపెనీ త్రూ అనమాట. డైరెక్ట్గా మీరు మీరు కంపెనీ నుంచి డైరెక్ట్గా ఆర్డర్ చేసుకొని తీసుకోవచ్చు ప్రోడక్ట్స్ అనేది. ఓకే, సో లేదు మేము ఆర్డర్ పెట్టుకోవడం కష్టము అనుకుంటే సో మేమే క్రియేట్ చేసి మీకు ఆర్డర్ పెట్టి ఇస్తామన్నమాట. అండ్ ప్రోడక్ట్ ఇవ్వటమే కాదు, గైడెన్స్ పూర్తిగా అనేది మాదే ఉంటుంది. ఓకే, సో చాలా మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి personalised protein powder అనమాట. సో దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే ప్రోటీన్ మన బాడీ మజిల్ బిల్డ్ అవ్వాలి అంటే మెయిన్ మనకి ప్రోటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎనర్జీగా ఉండాలన్నా, సో మజిల్ బిల్డ్ అవ్వాలన్నా కూడా మనకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మరి పాలల్లో కూడా ఉంటుంది కదా, పెరుగులో ఉంటుంది కదా, మరి పన్నీర్లో ఉంటుంది కదా అని అంటారు. కాదని అనట్లేదండి, కానీ వాటి సోర్స్ మనకి సరిపోవట్లేదు అనమాట మన బాడీకి. అందుకని హెర్బలైఫ్లో ప్రోటీన్ పౌడర్ని మనము every day two to three spoons కనుక యాడ్ చేసుకున్నట్లయితే ప్రోటీన్ సోర్స్ ఏదైతే ఉందో దాన్ని మనం రీప్లేస్ చేసుకోవటానికి, అంటే దాన్ని మనం ఫిల్ చేసుకోవటానికి, బయట పదార్థాలు ఎంత ఫ్యాట్ ఉంటుంది ఎంత ఉంటుందో మనకు తెలియదు కదా. సో అందుకని దాన్ని కాకుండా హెల్దీగా మన సోయా ప్రోటీన్ అనమాట. ఇది వచ్చేసి ఐసోలేట్ ప్రోటీన్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు, హెల్దీగా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఎంత తీసుకోవచ్చు ఒక రోజుకి అంటే, మీరు ఇప్పుడు అరవై కిలోలు ఉన్నారనుకోండి, మీ బాడీకి అరవై గ్రాముల ప్రోటీన్ అనేది అవసరం. అలా అని పూర్తిగా అరవై గ్రాములు దీని నుంచే తీసుకోమని మేము అనట్లేదు. ఒక సోర్స్, ఒక మీల్ ఒక మీల్లో మీరు ప్రోటీన్ ఇచ్చి ఇంకొక మీల్లో మీరు బయట నుంచి తీసుకోండి. అంటే మీరు అన్నారు కదా ఇందాక ప్రోటీన్ పన్నీర్ నుంచి వస్తుంది, మేము అట్లా తీసుకుంటాము, ఎగ్ ద్వారా తీసుకుంటాం, చికెన్ ద్వారా తీసుకుంటాము అని అంటారు కదా. సో అది వన్ పర్సెంట్ తీసుకోండి, ఇది ఒక వన్ పర్సెంట్ తీసుకోండి. ఇట్లా మీరు రోజు మొత్తం మీద మీ వెయిట్కి తగ్గ ప్రోటీన్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీ హెల్త్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అచీవ్ అవ్వటానికి మీకు తొందరగా ఛాన్స్ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ తొందరగా అవుతారు. వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళైతే కనుక వాళ్ళకి మజిల్ గెయిన్, బాడీ గెయిన్ అవ్వాలి. సో కదా హై ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. సో బయట హై ప్రోటీన్ ఫుడ్ తీసుకొని అది సరిగా అరగక ఇబ్బంది పడటం కంటే వన్ పర్సెంట్ అది తీసుకోండి, వన్ పర్సెంట్ ఇది తీసుకోండి. అప్పుడు మీకు రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది అనమాట. అండ్ మీరు ఏ ప్రోటీన్ ఫుడ్ అన్నా తీసుకోండి, ఖచ్చితంగా మంచినీళ్ళు మాత్రం తాగటం ఆపద్దు. మంచినీళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి. అసలు నార్మల్ లైఫ్లో ప్రోటీన్ అనే కాదు, అసలు నార్మల్ మనిషి ఇరవై కిలోలకి ఒక లీటర్ వాటర్ ఖచ్చితంగా తాగాల్సిందే. ఎవ్రీడే లెగవగానే గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా మంచిది. పడుకునే ముందు తాగినా కూడా మీకు ఫ్యాట్ బర్న్ అవుతుంది బాడీలో. సో ఇట్లా చేంజెస్ ఉన్నాయి అన్నమాట. ఓకే, అండ్ ప్రోటీన్లో ఏమేమి ఉంటాయి అనేది మనం ఇప్పుడు లేబుల్ చూద్దాము. ఎనర్జీ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్కి మీకు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ two ఉంది. ఇట్లా కాదు, ఒక్క సర్వింగ్ అంటే ఒక్క స్పూన్కి మీకు ఎంత వస్తుంది అనేది చెప్తాను. పర్ సర్వింగ్ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది. ఒక్క స్పూన్లో మీకు ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఓకే, అది ఎనర్జీ వచ్చేసరికి మీకు అంటే ఎన్ని కిలో క్యాలరీస్ ఉంటుంది, ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కిలో క్యాలరీస్ ఉంటుంది. ప్రోటీన్ ఇందులో four point nine six grams ఉంటుంది. Carbohydrate zero point two four grams. Total sugars అయితే అస్సలు లేవు, యాడెడ్ షుగర్స్ లేవు. టోటల్ ఫ్యాట్స్ వచ్చేసి zero point one eight M one eight grams మాత్రమే ఉంది. Saturated fats zero point zero five grams. Trans fats అయితే జీరో. ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నవి అస్సలు తీసుకోకూడదు, దానివల్ల ఎక్కువ డేంజర్స్ వస్తున్నాయి అన్నమాట. ఓకే, కొలెస్ట్రాల్ వచ్చేసి అస్సలు లేదు, zero. Sodium six eight sixty eight M G. Okay, so దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లము ఉండదు, అందరూ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దీన్ని మీరు షేక్లో వచ్చేసి మార్నింగ్ పూట హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలన్నా వెయిట్ గెయిన్ అవ్వాలన్నా టూ స్పూన్స్ మెయింటైన్ చేయండి. సో మీ గోల్స్ అనేది తొందరగా రీచ్ అవడానికి బాగుంటుంది. అండ్ మీరు షేక్ తాగాలనుకోవట్లేదు కానీ ప్రోటీన్ యూజ్ చేద్దాం అనుకుంటున్నట్లయితే కనుక మీరు దోశ పిండిలో వేసుకోవచ్చు, ఇడ్లీ పిండిలో వేసుకోవచ్చు, లేదంటే వెజిటబుల్ జ్యూస్, ఫ్రూట్ జ్యూస్, పెరుగు, మీరు సలాడ్స్ తీసుకుంటూ ఉంటారు కదా, సలాడ్స్లో కూడా మీరు దీన్ని యాడ్ చేసుకొని తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎంతవరకు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, నాకు వీలుంటే నేను మీకు రిప్లై ఇస్తాను. ఒకవేళ మీరు కూడా ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.